వైసీపీ ప్రభుత్వం మాదిరిగా మాట మార్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదని tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ తెలిపారు. వైసీపీ నాయకులు ఇసుకను ఇతర రాష్ట్రాలకు తరలించారని, ప్రజలకు కార్మికులకు ఇసుక దొరకక ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. tdp ప్రభుత్వాన్ని మేయర్ సురేష్ బాబు విమర్శలు చేయడం శోచనీయమన్నారు. మేయర్ సురేష్ బాబు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలన్నారు. ysrcp పార్టీని ప్రజలు తరిమి తరిమి కొట్టారన్నారు.
నిన్న మేయర్ సురేష్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టి దెయ్యాలు వేదాలు వల్లించిన విధంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఎంపీ అయితేనేమి, ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి రాజీనామా చేస్తారని చెప్పి ఎల్లో మీడియా పబ్లిసిటీ చేస్తానని చెప్పడం సిగ్గుచేటు. వాళ్ళ సొంత మీడియానే పబ్లిసిటీ చేసుకుంటూ ఎంపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పోతాడు, ఎమ్మెల్యే రాజీనామా చేసి ఎంపీకి పోతాడని చెప్పడం జరిగింది. గతంలో కూడా వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు హార్ట్ అటాక్తో చనిపోయినాడని వాళ్ళ మీడియానే పబ్లిసిటీ చేసింది. వాళ్ళకు అలవాటు ఆ విధంగా పబ్లిసిటీ చేయడం. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మీడియా కానీ వాస్తవాలు తెలియజేసేదే మా మీడియా అన్నీ కూడా వాస్తవాలే తెలియజేస్తారు. వాళ్ళ మాదిరి లేనిటి ఉన్నట్లు, ఉన్నాయి లేనట్లు ఎవరు కూడా తెలియజేయరు. కాబట్టి సురేష్ గారు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయన తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కోరు. అదేవిధంగా నిన్న శాండ్ గురించి మాట్లాడాడు. శాండ్ ఇవ్వడం అనేది మా ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం. ఆ దినం ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు, కార్మికులైతే రోడ్లను పడ్డారు. కాబట్టి శాండ్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఆయన డిసైడ్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే వైసీపీ నాయకులు శాండ్ను ఇతర రాష్ట్రాలకు పంపించి దోచుకోవడం అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలందరూ కూడా కార్మికులైతేమి, భవన కార్మికులైతేనేమి అందరూ కూడా రోడ్ల మీద పడ్డారు ఆ దినం ఇసుక లేక. ఈ దినం ఫ్రీగా ఇసుక ఇస్తూ రాయల్టీ కట్టి దాదాపు 750 రూపాయలకు ఇసుక వస్తూ ఉంటే దాన్ని కూడా ఈ మేయర్ సురేష్ గారు మాట్లాడడం సిగ్గుచేటు. ఆ రోజు మేయర్ గారైతేనేమి, రవీంద్రారెడ్డి గారైతేనేమి, అంజోద్ ఖాన్ అయితేనేమి, అంజోద్ బాషా అయితేనేమి మొత్తం కొండలన్నీ కూడా నునుపు చేశారు, దోచుకున్నారు, మట్టి దోచుకున్నారు, ఇసుక దోచుకున్నారు, అదేవిధంగా ఎర్రచందనం దోచుకున్నారు. ఒకటి కూడా వదలకుండా అన్నీ దోచుకుని అలవాటు పడిన వాళ్ళు ఈ దినం 3 నెలలు 30 రోజులు కాలేదు అప్పుడే తెలుగుదేశాన్ని విమర్శించడము నిజంగా శోచనీయం.